Telugu cine ఇండస్ట్రీలో నాలుగు దశాబ్దాలుగా ఫ్యామిలీ హీరోగా ప్రేక్షకుల ప్రేమను పొందుతున్న venkatesh మరోసారి తన క్రేజ్ ఏ స్థాయిలో ఉందో చూపించారు. ఈ సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో భారీ హిట్ అందుకొని మళ్లీ ఫుల్ ఫామ్ లోకి వచ్చేశారు వెంకీ. యంగ్ ఆడియన్స్ నుంచి సీనియర్ సినీ ప్రేమికుల వరకు కూడా ఆయనకు ఉన్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని ఈ విజయం నిరూపించింది. ఈ సినిమాతో పాటు venkatesh అనౌన్స్ చేసిన తదుపరి ప్రాజెక్టుల జాబితా కూడా సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఫ్యామిలీ ఎమోషన్, కామెడీ, అద్భుతమైన నటనతో వైడి రాజు పాత్ర ప్రేక్షకుల మనసుకు ఎంతగానో హత్తుకుంది. అయితే సంక్రాంతికి వస్తున్నాం హిట్తో ఆయన ఇప్పుడు ఫుల్ బిజీ అయిపోయారు. మరి Venky Mama నెక్స్ట్ ప్రాజెక్ట్స్ విషయాలు తెలుసుకుందామా? venkatesh త్రివిక్రమ్ కాంబినేషన్ అంటేనే ఒక మాయ. గతంలో నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి సినిమాలతో క్లాసిక్ హిట్లు ఇచ్చిన ఈ కాంబో మళ్ళీ కలిసి పనిచేయబోతున్నారని తెలిసినప్పటి నుంచి అభిమానుల్లో ఉత్సాహం మరింత పెరిగింది. Trivikram dialogues, Venkatesh natural comedy timing అంటే మరో మ్యాజికల్ ఎంటర్టైనర్ రానుందని సినీ పరిశ్రమలోనూ ఊహించుకుంటున్నారు. నెక్స్ట్ anil ravipudi chiranjeevi కాంబినేషన్లో తెరకెక్కుతున్న కొత్త సినిమాలో venkatesh క్యామియో రోల్ చేయబోతున్నారని బజ్ కూడా ఉంది. అంతేకాదు, వైడి రాజు పాత్ర ఈ సినిమాలో రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారనే పుకార్లు ఊపందుకున్నాయి. తెలుగు సినిమాల్లో క్యారెక్టర్ క్రాస్ ఓవర్ అంటేనే రేర్. అది venkatesh చేస్తే ఎమోషన్ డబుల్ అవుతుంది. తరువాత పాపులారిటీ సంపాదించిన దృశ్యం ఫ్రాంచైజీ మూడవ భాగంగా దృశ్యం త్రీ మొదలు కాబోతోంది. ఇది తెలుగు, మలయాళం, హిందీ భాషల్లో ఒకేసారి తెరకెక్కనుండడం విశేషం. ఇది venkatesh కు పాన్ ఇండియా క్రేజ్ ను మరింత పెంచే ప్రాజెక్ట్ కావచ్చు. లాస్ట్ కి సంక్రాంతికి వస్తున్నాం టూ రెండు వేల ఇరవై ఏడులో వైడి రాజు పాత్రను ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫ్రాంచైజీగా అభివృద్ధి చేయాలని నిర్మాతలు భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి ఈ చిత్రానికి సీక్వెల్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే అఫీషియల్ గా అనౌన్స్ కాకముందే ఈ వార్తలు అభిమానుల్లో హంగామా సృష్టిస్తున్నాయి. venkatesh లైనప్ అత్యంత డైవర్సిఫైడ్ గాను, బలమైన ఎమోషనల్ కనెక్ట్ ఉన్న ప్రాజెక్ట్స్ గాను ఉండడం విశేషం. ఈ సినిమాల లైనప్ గురించి విన్నప్పటి నుంచి ట్విట్టర్లో hashtag Venky Mama returns, hashtag blockbuster lineup అనే హ్యాష్ ట్యాగ్లు తరచూ ట్రెండ్ అవుతుండడం, ఫ్యాన్స్ ఎడిట్స్ అలాగే త్రోబ్యాక్ వీడియోలు చూస్తే ఆయనపై అభిమానులకు కలిగిన ఎమోషనల్ బాండ్ను అర్థం చేసుకోవచ్చు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.